యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే
కేవలం 1000 రూపాయలు మాత్రమే.
5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము. నేటి వాక్య ధ్యాన అంశము మోసపు మాటలు. మోసము అనేటువంటి పదము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మొట్టమొదట ఎవరిని గూర్చి చెప్పబడినది అనగా హవ్వను గూర్చి చెప్పబడినది.
పరిశుద్ధుడైన పౌలు తిమోతికి లేఖను వ్రాస్తూ మొదటి లేఖ 2వ అధ్యాయం 14వ వచనంలో, ఆదాము అపరాధములో పడలేదు కానీ మొదట హవ్వ స్త్రీ సాతాను చేత మోసపుచ్చబడినదై అపరాధములో పడెను అని రాశాడు. The first one who was cheated, మోసగించబడిన మొట్టమొదటి మానవ వ్యక్తి స్త్రీ, the first women in human history. దానికి కారణం ఏంటి? మోసము, డిసీట్ అంటే డిక్షనరీ మీనింగ్ ఏమిటి అనగా, ఒకరిని నమ్మించి పని చేయించుట, ఒకరిని నమ్మించి పని చేయించుట, that is deceit and deceitful action. నమ్మించి, అబద్ధమును నమ్మించి ఒప్పించుట, అబద్ధమును నమ్మించి ఒప్పించుట, డిసీట్ఫుల్ యాక్షన్. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తున్నది? యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయం 4వ వచనంలో, ఈ మోసకరమైన మాటలు ఆధారము చేసుకొనకండి అన్నాడు. మీకు ఒక విషయం తెలియాలి. మానవునితో మాట్లాడుటకు దేవుడు సాతానుడు, దేవుడు సాతానుడు ఇరువురు కూడా మనుషుల్నే వాడుకుంటారు. దేవుడు మనుషులతో మాట్లాడటానికి ప్రవక్తలను వాడుకుంటే, అపవాది మనుషులతో మాట్లాడుటకు అబద్ధ ప్రవక్తలను వాడుకున్నాడు. Both God and Satan use people, human, to communicate with human, to speak with human. కాబట్టి మనుషుల యొక్క మాటలను మనం జాగ్రత్తగా పరిశీలించాలి. మోసకరమైన మాటలున్నవి, వాటిని ఆధారం చేసుకోవద్దని యిర్మీయా యూదా జనాంగానికి చెబుతున్నాడు.
యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనంలో, ఇదిగో అబద్ధపు మాటలను మీరు నమ్ముచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనము అన్నాడు. అబద్ధపు మాటలను మీరు నమ్ముతున్నారు, అవి మీకు నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనము. ఎస్, అబద్ధపు మాటలు, మోసకరమైనటువంటి మాటలు, వంచన మాటలు, వంచన మాటలు మనం ఎలా గుర్తించాలి? ఒక మూడు ప్రశ్నలు మనం మనలను మనం ఒక మాట మన యొద్దకు వచ్చినప్పుడు అడగాలి. ఒకటి, ఏ మాటను నేను నమ్మాలి? ప్రశ్న. రెండు, మాట్లాడుతున్న ఆ వ్యక్తి ఎవరైతే వారి మాట నేను వినాలి, ఎవరి మాట నేను వినాలి, ఏ మాట నేను వినాలి, ఒక మాటను నేను ఎందుకు నమ్మాలి, ఏ మాటను నమ్మాలి, ఏ వ్యక్తిని నమ్మాలి, ఏ కారణం చేత నమ్మాలి, ఏ మాటను నమ్మాలి, ఏ వ్యక్తి యొక్క మాటను నమ్మాలి, ఏ కారణం చేత నేను నమ్మాలి? ఇది ఈ మూడు ప్రశ్నలు మీరు మిమ్మల్ని ప్రశ్నించుకోవాలి. మీ యొద్దకు అనేక మంది వచ్చి మాట్లాడుతూ ఉంటారు. టెలివిజన్లో మీకు కొన్ని వందల కొలది అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. చెప్పులు మొదలుకొని తలక రాసుకునే నూనె వరకు కూడా, కాళ్ళకు తొడుక్కునే చెప్పులు మొదలుకొని తలక రాసుకునే నూనె వరకు ఎన్నో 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 రకాల అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. వాటిల్లో మాటలు వస్తాయి. ఆ మాటలు నమ్మవచ్చునా? ఆ మాటలు చెప్పిన వ్యక్తులను మనం నమ్మవచ్చునా? ఆ మాటలను ఏ కారణంతో నమ్మాలి? అది మనం ఆలోచిస్తే మనం మోసంలో పడం, మనం మోసంలో పడం. ఈ మూడు ప్రశ్నలు మనం ప్రశ్నించుకోవాలి. దీనికి మూడు పరీక్షలు మనం చేపడుతున్నాము. A test for the word. ఆ మాటను పరీక్షించాలి. Is it true? Is it truth? ఇది సత్యమేనా? ఇది నిజమేనా? చూడండి, మాట సత్యమై ఉండాలి. మనం అంగీకరించే మాట సత్యమై ఉండాలి, ట్రస్ట్ వర్ది అయి ఉండాలి.
ఆ మాట సత్యము కాకపోతే దానిని మనం నమ్మకూడదు. సత్యమా కాదా పరీక్షించుకోవాలి. ఆ మాట సత్యమా కాదా పరీక్షించుకోవాలి. అపోస్తుల కార్యముల గ్రంథము 17వ అధ్యాయం 11వ వచనంలో బెరయ అనేటువంటి ప్రాంతపు వారు అపోస్తలులు చెప్పినటువంటి సువార్త, దేవుని వాక్యము ఆ విధముగా ఉన్నదో లేదో అని చెప్పి వాళ్ళు పరిశీలించారట. Every day they examined, they tested the words. చెప్పిన మాటల్లా వినటం కాదండి, చెప్పిన మాటల్లా నమ్మటం కాదండి, వినిన మాటనల్లా విశ్వసించటం కాదండి. కనుక what is truth? Is there any truth in the word? నీ ఎదుట మనిషి చెబుతున్న మాటలు నమ్మదగినవేనా? నమ్మకమైన మాటలేనా? ఒకటి, ఆ మాటను పరీక్షించాలి. ఆ మాటను దేనితో పోల్చి పరీక్షించాలి అంటే డివైన్ ట్రూత్, దైవిక సత్యముతో దానిని మనం పరీక్షించాలి. దైవిక శక్తితో, జ్ఞానముతో మాటలను పరీక్షించాలి. దైవ ఆత్మచేత కలుగు వివేచనతో మాటలను మనం పరీక్షించాలి. ఎవరైనా సరే మాటను నమ్మాలి అని అంటే ఆ మాట పరీక్షింపబడినదై ఉండాలి. అర్థమవుతుందా? రెండు, ఆ మాట మాట్లాడుతున్న వ్యక్తి అతన్ని పరీక్షించాలి. Who is this person? మనం మొట్టమొదటి పాపములో మోసములో పడిపోయిన హవ్వను గుర్చి ప్రారంభంలోనే చెప్పుకున్నాం. హవ్వకు దేవుని మాటలు వినిపించబడ్డాయి, సాతానుని మాటలు కూడా సర్పము చేత వినిపించబడ్డాయి. దేవుడు చెప్పిన మాటలలో దేవుణ్ణి హవ్వ తెలుసుకుంది సృష్టికర్తగా. మరి సాతానుడు ఎవరు? ఎక్కడి నుండి వచ్చినది ఇది? ఈ శబ్దం ఎక్కడిది? ఈ శబ్దము వెనక ఎవరున్నారు? ఈ శబ్దమును చేయుచున్న వ్యక్తి ఎవరు?
పరీక్షించలేకపోయింది. మాటను పరీక్షించకుండా దేవుని పట్ల విశ్వాసాన్ని ఉంచింది ఆమె. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయంలో మొదటి వచనం నుండి మీరు చూస్తుంటే, పరీక్షించి తెలుసుకోమంటాడు. ప్రతి ఆత్మను నమ్మవద్దు. యేసు క్రీస్తు ప్రభు అని దేవుని ఆత్మ లేకుండా ఎవడు చెప్పలేడు. కనుక ఈ మాట వెనక దేవుడున్నాడు. దేవుడు ఉన్నాడు అంటే ఆయన ప్రామాణికమైన వాక్యమై ఉంటుంది. తిమోతి 2 పత్రిక 2:13 ప్రకారం స్వభావమును అనుసరించే దేవుడు ఏ పనైనా చేస్తాడు. కాబట్టి గాడ్స్ క్యారెక్టర్ అండ్ the నేచర్కి ఈ మాట సరిపోతుందా? God's revealed truth, word of గాడ్కి నేను వింటున్న మాటలు సరిపోల్చబడతాయా, టాలీ అవుతాయా? అది మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత ఈ వ్యక్తి ఎవరు, ఈ మాటలు చెబుతున్న వ్యక్తి ఎవరు, what for he is giving me this word. Brainy Dose అని ఒక ఛానల్ ఉంది యూట్యూబ్లో. అందులో నేను మిమ్మల్ని త్వరగా వాడుకొని వదిలిపెట్టేసేవారని ఒక వర్తమానం విన్నాను. దానిలో వాళ్ళు చెప్పింది ఏమిటంటే, రష్ టు రిలేషన్షిప్, త్వరగా సంబంధం ఏర్పరచుకునే దిక్కుగా, అది వ్యాపారం కావచ్చు, కస్టమర్గా మలుచుకునే దిక్కుగా వేగంగా ముందుకొచ్చేస్తూ, వేగంగా వాగ్దానం చేసేస్తూ ఉన్న వ్యక్తిని నమ్మద్దు అని చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటంటే, వాళ్లకు వారి ప్రొడక్ట్ సేల్ అవటమే ముఖ్యం. అందుకు they will talk so many words, చాలా మాటలు చెప్తారు, కన్విన్సింగ్గా చాలా మాటలు కమ్యూనికేట్ చేస్తారు. దాని ట్రూత్తో పని లేదు, ట్రూత్ అని నమ్మించడానికి ట్రై చేస్తారు. కనుక నేను మనవి చేస్తున్నాను, ఏదైనా మనలో అదే జరిగింది. స్త్రీతో సర్పం మాట్లాడుతున్నప్పుడు she questioned the integrity of God.
సాతాను దేవుని యథార్థత మీద ప్రశ్న సంధించాడు. ఇది నిజమా? దేవుడైన యెహోవా చెప్పినది నిజమా? కాదు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో అబద్ధమునకు జనకుడు అని చెప్పబడింది. అబద్ధమునకు జనకుడు 8:44 నుండి అపవాది తన స్వభావాన్ని బట్టి మాట్లాడతాడు. వాడి స్వభావములో నరహత్య, అసత్యము, అబద్ధము ఉన్నవి. వీడు అబద్ధానికి ఫాదర్, జనకుడు. వాడు అబద్ధానికే జనకుడు. అబద్ధం వాడి నుండే పుట్టింది. కాబట్టి హవ్వతో అతడు చెప్పినది అబద్ధము, కానీ దానిని నమ్మించాడు. ఆ అబద్ధాన్ని నమ్మించాడు. అదే చాలా పెద్ద ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. సహోదరుడా, సహోదరి, అబద్ధాన్ని నమ్మేటట్టుగా చేయటానికి కారణం ఏంటంటే ఆమె తనకు ప్రయోజనకరమైనదిగా దేనిని తీసుకుంటుందో దాని మీద అతడు ప్రశ్నలు సంధించాడు. దేవుని వాక్యము నిత్యము జీవించేటట్లుగా ఆ పండు తినవద్దనే చెప్పింది. నిత్యము జీవించాలి అంటే ఆ పండు తినమని చెప్పింది సాతాను. దీనికి ఆమె దేనికి స్పందించింది? నిత్యము బ్రతకాలి అనేదానికే స్పందించింది. అయితే పండు తిన్నాక నేను నిత్యం బ్రతకాలి అనే దాని మీద స్పందించింది. కారణం ఏమిటంటే దేవుడు అబద్ధం చెప్పాడు మీకు, ఆ పండు తింటే మీ కన్నులు తెరవబడతాయి, మీరు కూడా దేవుళ్ళు అయిపోతారు. ఎప్పుడైతే నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము అనే మూడు లక్షణాలను సమర్థవంతంగా ఆమెలో నాటగలిగాడో ఆమె దేవునికి వ్యతిరేకమైన నిర్ణయం చేసుకుంది. సహోదరుడా, సహోదరి, కాబట్టి మోసగించేవాడు ఈ మూడు లక్షణాలను కనపరుస్తాడు. నేత్రాశ, కంటికి అద్భుతమైనటువంటిదిగా కనిపింపజేస్తాడు. రెండు, శరీర ఆశ, ఆహారానికి మంచిదైనట్టుగా చూపిస్తాడు. జీవపు డంభం, జీవితానికి ఇది చాలా అవసరం అన్నట్టుగా చూపిస్తాడు. ఈ మూడు కోణాలు లేకపోతే ఒక ప్రొడక్ట్ని సేల్ చేయటానికి ఎవడి తరం కాదు.
చాలా ట్రూత్ఫుల్ ప్రొడక్ట్ అయితే తప్ప అవి ఎన్నిక కాదు. చూడండి, మీరు మార్కెట్లో ఈ మూడు స్ట్రాటజీస్ ఉంటాయి. ఒకటి కంటి చేత ఆకర్షణీయంగా, రెండవది రుచి చేత కన్విన్సింగ్గా, మూడవది లైఫ్కి అది చాలా అవసరమైంది అనే భావనతో. ఈ మూడు అంశాల మీదే వ్యాపారస్తులు అడ్వర్టైజ్మెంట్స్ చేస్తారు. ఒక సోప్ అడ్వర్టైజ్మెంట్ తీసుకోండి, ఎంత బ్యూటిఫుల్ ఉమెన్ని మెన్ని పెడతారు. ఒక రేజర్ అడ్వర్టైజ్మెంట్ తీసుకోండి, ఎంత ఎక్సలెంట్గా షేవ్ చేసుకుని అందమైన వాడిని పెడతారు. కాబట్టి they must make you to believe. వాళ్ళ మాటను నమ్మాలి అంటే నిన్ను నమ్మేటట్లుగా నీ నేత్రాన్ని ఆకర్షించాలి, నీ ఇష్టాలను ఆకర్షించాలి, నీ భావాలను ఆకర్షించాలి, నీ భవిష్యత్తు కొరకైన నీ ఆశలను ఆకర్షించాలి. అలా ఆకర్షించకుండా ఎవడు ఏ ప్రోడక్ట్ మార్కెట్లో అమ్మలేడు. సహోదరుడా, సహోదరి, ఇవాళ నేను మనవి చేస్తున్నాను, అన్ని మాటలు నమ్మదగినవి కాదు, మోసకరమైన మాటలు ఉన్నవి. Test the word, test the person and test the reason. Test the reason. ఈ మాటలు అసలు ఎందుకు చెబుతున్నాడు, నాకెందుకు చెబుతున్నాడు, నాకే ఎందుకు చెబుతున్నాడు? What is the reason behind this word and the motive behind the person who speaks? ఇది మనకు అర్థం కావాలి. ఇక రక్షణ గురించి ఆలోచిస్తే, దేవుడు రక్షణ కొరకు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును రక్షకునుగా నియమించి ఆయన చేత మానవ పాపానికి ప్రాయశ్చిత్తాన్ని చేయించాడు. కనుక ఆయన చేత ప్రాయశ్చిత్తం చేయించినప్పుడు ఆ ప్రాయశ్చిత్తం చేసిన ఆ వ్యక్తి యందు నమ్మిక ఉంచమన్నాడు. ఆయన ద్వారా తన యొద్దకు రమ్మని ఆదేశం ఇచ్చాడు. ఇది దేవుని వాక్యము. అయితే దానికి భిన్నముగా యేసుక్రీస్తును తృణీకరించి వివిధ మార్గాలకు మానవులు తొలగిపోయారు. కారణం ఏంటి అని మనం చూస్తే, దేవుడు ఏర్పరిచిన మార్గము రెండు, మానవుడు తన కొరకు తాను సొంతగా ఏర్పరచుకున్న మార్గము. Which looks better for man. ఏది మనిషికి మంచిగా అనిపిస్తుందంటే తాను ఏర్పరచుకున్నదే. అందుకే ఎక్కువ శాతం ప్రజలు యేసుక్రీస్తును తృణీకరించారు ఇవాళ సమాజంలో.
యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 23వ వచనం ఇలా చెబుతోంది. చాలా ఇంపార్టెంట్ వర్స్ ఇది, చదవాల్సిన అవసరం ఉన్నది. స్క్రీన్ మీద కూడా ఇది రావాలని నేను ఆశపడుతున్నాను. నరుని వశములో లేనటువంటిది చాలా స్పష్టంగా రాస్తున్నాడు. యిర్మీయా 10:23. తమ మార్గమును ఏర్పరచుకొనుట నరుల వశములో లేదు, తమ ప్రవర్తన యందు సన్మార్గమును ప్రవర్తించుట వారి వశములో లేదు అని నేను ఎరుగుదును అంటున్నాడు. యిర్మీయా గ్రంథం 13:27లో నిన్ను నీవు పవిత్రపరచకొన జాలవు అని చెప్పాడు. రక్షణ విషయంలో మానవుడు తన సొంత పాపము నుండి విడుదల పొందుట కొరకు తానేమీ చేసుకోలేడు. తనను క్షమించవలసిన దేవుడే మానవుని పాపం కొరకు ప్రాయశ్చిత్తాన్ని ఏర్పరచవలసిన వాడై ఉన్నాడు. కాబట్టి atonement for sin must be by our God, not by us. It is impossible for a man to become righteous on his own. తనంతట తాను నీతిమంతుడు అవటం అనేది ఒక మానవునికి సాధ్యం కాదు. కనుక ఎవరైతే తాను డిప్రైవ్డ్, పాపిని అని గ్రహించాడు, నశించాను అని గుర్తించాడో వాడు మాత్రమే రక్షణ పొందుట కొరకు దేవుని యొద్దకు వస్తాడు. కనుక మాటను గురించి మనం ఆలోచిస్తున్నాము. మనము దేవుని మాటను మాత్రమే నమ్మవలెను. సాతానుని యొక్క మాటను గుర్తించాలి, దాని కారణాన్ని గుర్తించాలి, దాని ఉద్దేశాన్ని గుర్తించాలి. ఈ వచనం చూడండి, తిమోతి మొదటి పత్రిక 2వ అధ్యాయం 3లో అంటాడు, మంచిదియు దేవుని దృష్టికి అనుకూలమైనదియునైన దానిని ఎంచుకోమన్నాడు. It must be good one and must be according to the will of God. Good according to his sight, God sight. దేవుని దృష్టికి అనుకూలమైన మాటను మనం ఎంపిక చేసుకోవాలి. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు, నీ పొరుగువానిని గురించి జాగ్రత్తగా ఉండు, నీ సహోదరుని నంపకు, అతడు నీ కొంప ముంచుతాడు, జాగ్రత్త. సత్యము పలుకక నిన్ను వంచిస్తాడు. కపటం కలిగిన వాళ్ళు సమాజంలో ఉన్నారు, జాగ్రత్తగా ఉండమన్నాడు మాట విషయంలో.
కనుక రక్షణ మార్గము యేసుక్రీస్తు ప్రభు. అపవాది యొక్క మాటలను నీవు విశ్వసించినట్లయితే నిత్య నరకాగ్నికి వెళతావు. మోసపుచ్చు మాటలు దేవుని విషయంలో, రక్షణ విషయంలో, తీర్పు విషయములో. దేవుడు ఒక మనిషిని నీతిమంతుడిగా తీర్చాలి అని అంటే ఏ విధమైన తీర్పు దేవుడికి అవసరం? అది దేవుని గుణలక్షణాలపై ఆధారపడి ఉంటుంది. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను యేసుక్రీస్తు అప్పగించుకున్నాడు. కనుక తీర్పును గురించిన అవగాహన లేకుండా, రక్షణను గురించిన అవగాహన లేకుండా ఇంకా నీవు ఉన్నట్లయితే వెంటనే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రా. పాపము వలన వచ్చు జీతమైన అగ్నిగుండమును, శాశ్వత దేవునితో ఎడబాటును నిత్యము నీవు జీవించకుండా, అగ్నిగంధకములలో నిత్యము కాలిపోకుండా యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా నిత్య జీవాన్ని దేవుని సన్నిధిలో గడపటం కోసం దేవుడు నీకు ఆహ్వానిస్తున్నాడు. ఇదిగో నేను నీ హృదయమనడి తలుపునొద్ద ఉండి తడుతున్నానంటున్నాడు ప్రకటన 3:20లో. నా మాట విని నీవు నీ తలుపు తీర్చిన ఎడల, నీ హృదయపు తలుపు తెరిచిన ఎడల నేను లోనికి వస్తాను, నేను నీతో కలిసి భోజనం చేస్తాను, సహవాసం చేస్తాను అన్నాడు. Trust the word of God. Do not believe any word other than the scripture word of God. దేవుని వాక్యమునకు భిన్నముగా దేనిని అంగీకరించవద్దు. గలతీ పత్రిక మొదటి అధ్యాయంలో అవివేకులైన గలతీయులారా, మీరింత త్వరగా భిన్న సువార్త వైపు తిరిగిపోతాం చూస్తే నాకు ఆశ్చర్యం కలుగుతోంది అన్నాడు. భిన్నమైన సువార్తలు వినిపిస్తున్న ఈ దినాల్లో సత్య సువార్తను పరీక్షించి తెలుసుకొనమని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. యేసే రక్షకుడు, యేసే విమోచకుడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
త్రియేక దేవుని నామము తండ్రి కుమార పరిశుద్ధ.